మన భూమి స్వర్గంలా అనిపిస్తోందా? నీళ్లున్నాయి, గాలి ఉంది, పంటలు కూడా పండుతున్నాయి, జీవితం ఎంతో సాఫీగా సాగిపోతుంది. కానీ ఈ స్వర్గం ఒక థిన్ ఇన్విజిబుల్ థ్రెడ్ మీద వేలాడుతోంది. భౌతిక శాస్త్రవేత్త ప్రొఫెసర్ బ్రెయిన్ కోక్స్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఇలా అన్నాడు.
Did you know that Earth is in such a perfect position that a mere 10% change in the distance from the sun would result in intense heat capable of roasting us completely?
అంటే దానికి అర్థం భూమి సూర్యుని నుండి 10% దగ్గరగా లేదా 10% దూరంగా జరిగితే ఏమవుతుందో ఎప్పుడైనా ఆలోచించారా అని అడిగాడు. ఆలోచించలేదు కదా. అయితే అది తెలియాలి అంటే మీకు ముందు గోల్డిలాక్స్ సిద్ధాంతం గురించి తెలియాలి. దీనికి ఈ పేరు Goldilocks and the three bears అనే ఇంగ్లీష్ పిల్లల కథ నుండి వచ్చింది. ఈ కథలో గోల్డిలాక్స్ 3 ఎలుగుబంట్ల ఇంటికి వెళ్తుంది. అక్కడ ఆమె 3 రకాల పాయసం రుచి చూస్తోంది. ఒకటి చాలా వేడిగా ఉంటుంది, ఒకటి చాలా చల్లగా ఉంటుంది, కానీ మూడోది సరైన ఉష్ణోగ్రతలో ఉంటుంది. అంటే మన భూమి కూడా Goldilocks Zoneలో సరైన ఉష్ణోగ్రతలో ఉంది అని అర్థం. అంటే సూర్యుని నుంచి చాలా దగ్గరగా కూడా లేదు, అతిగా వేడి కాదు, చాలా దూరంగా కూడా లేదు, అంటే అతిగా చల్లగా కూడా కాదు. సరైన దూరంలో సరైన ప్లేస్లో ఉండడం వల్లే మన నీరు లిక్విడ్గా ఉండగలదు, దాంతో జీవం అభివృద్ధి చెందగలదు. అయితే ఇప్పుడు భూమి 10% సూర్యునికి దగ్గరగా అయితే ఎలా ఉంటుందో తెలుసుకుందాం. భూమి ప్రస్తుత దూరం సూర్యుని నుండి 149.6 మిలియన్ కిలోమీటర్ల దూరంలో ఉంది. అది కాకుండా కేవలం 10% దగ్గరగా అంటే 134.6 మిలియన్ కిలోమీటర్ల దూరంగా ఉంటే ఏం జరుగుతుందో ఇప్పుడు చెప్తాను. మొదట భూ ఉష్ణోగ్రత కంప్లీట్గా మారిపోతుంది. ఇప్పటి సగటు ఉష్ణోగ్రత 15 డిగ్రీ సెల్సియస్, కానీ అది ఒక్కసారిగా 45 to 50 degree సెల్సియస్కి పెరుగుతుంది. అలా పెరిగితే ఢిల్లీలో వేసవిలో కూడా 45 డిగ్రీ సెల్సియస్ కాకుండా 70 డిగ్రీ సెల్సియస్ ఉంటుంది. అండ్ ఇక సహారా డిజర్ట్స్లో 90 డిగ్రీ సెల్సియస్ ఉంటుంది. అలా ఉంటే అప్పుడు ఆకాశంలో పక్షులు కూడా ఎగరలేవు. తర్వాత వాటర్ సైకిల్. సముద్రాలు ఆవిరైపోతాయి. అలా ఆవిరై పెరిగిన నీరు గ్రీన్ హౌస్ గ్యాస్లా పనిచేస్తుంది. హీట్ పెరుగుతుంది, మరింత నీరు ఆవిరవుతుంది, మరింత హీట్ రిటర్న్ కూడా అవుతుంది. ఇది ఒక చైన్ రియాక్షన్ లాంటిది అండ్ అలాగే రన్వే గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ లాంటిది కూడా. ఆ తర్వాత కొన్ని వేల సంవత్సరాల్లో సముద్రాలు పూర్తిగా మాయమవుతాయి. అట్మాస్ఫియర్లోని హైడ్రోజన్, ఆక్సిజన్ మాలిక్యూల్స్ స్పేస్లో కలిసిపోతాయి. మన భూమి మరో వీనస్ లాంటి నరకమైన ప్రదేశంగా తయారవుతుంది. ఇక మన లైఫ్ విషయానికి వస్తే మొదట పంటలు పూర్తిగా నశిస్తాయి. ఫోటోసింథసిస్ పూర్తిగా ఆగిపోతుంది. ఫుడ్ ప్రొడక్షన్ 90% తగ్గిపోవడం వల్ల జంతువులు, చివరికి మనుషులు కూడా అంతమయ్యే పరిస్థితి ఏర్పడుతోంది. రెయిన్ ఫారెస్ట్లు, డిజర్ట్స్లు ఐస్ క్యాప్స్లా కరిగిపోతాయి. సముద్ర మట్టం 60 to 70 మీటర్లు పెరుగుతోంది. ముంబై, చెన్నై, కోల్కతా, న్యూయార్క్, లండన్ ఇలా అన్నీ మునిగిపోతాయి. ఒక 1000 సంవత్సరాలలో మన భూమి ఒక బరెన్ రాక్గా మారిపోయి ఒక స్లో సూసైడ్ ప్లానెట్గా మారుతోంది.
ఇప్పటి వరకు భూమి సూర్యునికి 10% దగ్గరగా అయితే ఎలా ఉంటుందో తెలుసుకున్నాం. ఇప్పుడు భూమి 10% సూర్యునికి దూరంగా అయితే ఎలా ఉంటుందో తెలుసుకుందాం. భూమి 164.6 మిలియన్ కిలోమీటర్ల దూరంలో ఉంటే ఉష్ణోగ్రత ఒక్కసారిగా 15 డిగ్రీ సెల్సియస్ నుండి -20 డిగ్రీ సెల్సియస్కి పడిపోతుంది. హైదరాబాద్లో కూడా మైనస్ డిగ్రీస్తో టెంపరేచర్ ఉండడం వల్ల మనం కాశ్మీర్లో ఉన్న ఫీలింగ్ కలుగుతుంది. అండ్ ఢిల్లీలో -30 డిగ్రీ సెల్సియస్, రష్యా, కెనడా ఇలాంటి ప్రదేశాల్లో -60 డిగ్రీ సెల్సియస్ వరకు ఉండొచ్చు. భూమి మొత్తం ఒక వైట్ స్నోబాల్లా మారుతోంది. ఇక సముద్రాల విషయానికి వస్తే సముద్రాలపై థిక్ ఐస్ లేయర్స్ బిల్డ్ అవుతాయి. నార్త్ పోల్ మాత్రమే కాదు, ఈక్వేటర్ దగ్గర కూడా స్నో పడుతోంది. దాంతో ఎకోసిస్టమ్ దెబ్బతిని ఫోటోసింథసిస్ తగ్గిపోతుంది. అలా తగ్గిపోతే plants, animals, humans, food chain మొత్తం కుప్పకూలిపోతుంది. మానవులు గ్రీన్ హౌస్లో ఆర్టిఫిషియల్గా పంటలు పండించకపోతే బతకలేరు. సో దానికి మార్స్ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఎందుకు అంటే మార్స్ సూర్యునికి దూరంగా ఉంది. అక్కడ యావరేజ్ టెంపరేచర్ -60 డిగ్రీ సెల్సియస్. భూమి కూడా 10% దూరంగా వెళ్తే మార్స్ లాంటి పరిస్థితి ఎదురవుతుంది. ఇది లాంగ్ టర్మ్లో CO2 అట్మాస్ఫియర్లో గడ్డకట్టడానికి ఉపయోగపడుతుంది. దాని ద్వారా భూమి ఒక స్నోబాల్ ఎర్త్లా మారిపోతుంది. జీవం మైక్రోబయల్ లెవెల్కు పడిపోతుంది. సో చూసారా, భూమి 10% దగ్గరగా వెళ్ళిన Furnace, 10% దూరంగా వెళ్ళిన ఫ్రోజన్ కఫిన్. ఈ రెండు నరకాల మధ్యలోనే ఇప్పుడు మన భూమి ఒక పరిమితి గీత మీద నిలబడి ఉంది. అయితే ఈ బ్యాలెన్స్ కుప్పకూలిపోతే మన చరిత్ర, మన జ్ఞాపకాలు, మన పేర్లు అన్నీ శాశ్వతంగా అంతరిక్షంలో ఒక డస్ట్ పార్టికల్ లాగా కొన్ని క్షణాల్లో కలిసిపోతాయి. అదే Goldilocks Zone రహస్యం. వీనస్ మాత్రం చాలా వేడి, మార్స్ కూడా చాలా చల్లగా ఉంటుంది. కానీ మన భూమి మాత్రం జస్ట్ రైట్. అందుకే జీవం ఇక్కడ మాత్రమే సాధ్యమైంది. అట్మాస్ఫియర్లో నైట్రోజన్, ఆక్సిజన్ సరైన మిశ్రమం. ఓజోన్ లేయర్ కూడా సూర్యుని నుండి వచ్చే యూవీ రేస్తో కూడుకున్న కిరణాల నుండి మనల్ని కాపాడుతోంది. ఇక earth magnetic field deadly solar విండ్స్ను ఒక రక్షణ కవచంలో అడ్డుకుంటుంది. యాక్సిస్ టిల్ట్ వల్ల మన భూమి మీద summer, rainy and winter seasons వస్తున్నాయి. ఇదంతా ఒక cosmic miracle. 1% మార్పు మన లైఫ్ని కుదిపేస్తోంది, కానీ 10% మార్పు మన లైఫ్ని అంతమొందిస్తోంది. అందుకే మన భూమి ఒక కాస్మిక్ ప్యారడైజ్. ఇది ఒక బంగారు బ్యాలెన్స్ మీద నిలబడి ఉంది. అది కొంచెం కూడా తప్పితే మనమందరం నక్షత్రాల మధ్య ఒక మాయమైన జ్ఞాపకంగా మాత్రమే మిగిలిపోతాం. అందుకే ఎక్కువ డబ్బు అక్రమంగా సంపాదించి అత్యాశకు పోకుండా జీవితాన్ని జీవితంగా ఆస్వాదించి చచ్చిపోండి. అది మీకు అసలైన జీవితానికి కావాల్సిన ప్రశాంతతని ఇస్తూ మిమ్మల్ని హ్యాపీ లైఫ్ లీడ్ చేయడానికి ఉపయోగపడుతుంది. సో ఈ వీడియో గురించి మీరేమంటారు? కింద కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. See you again with one more good concept.